కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచార స ఉచ్యతే. కర్మలు నోటి ద్వారా మాట్లాడడం కర్మనే, చేతుల ద్వారా చేయడము కర్మనే, మనసు ద్వారా అనుకుంటే కూడా కర్మనే. మనసుతో, వాక్కుతో, మనోవాక్కాయ, మనోవాక్కు కాయ, ఈ మూడిటి ద్వారా చేసేది కర్మ కదా. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడంటే ఇంద్రియాలను నిగ్రహించుకోవడం గురించి మాట్లాడుతున్నాడు. అంటే కర్మ మనసు ద్వారా ఒక ఆలోచన, నోటి ద్వారా ఒక మాట, చేతల్లో ఒక విధంగా ఉంటే అది నటన అవుతుంది. మనసు ద్వారా ఏమనుకుంటున్నామో మాట అదే రావాలా, ఏదైతే మాట్లాడుతున్నామో అదే చేతల ద్వారా కావాలి. ఇక్కడ డంబాచారం గురించి చెప్తున్నాడు ఆయన. అంటే బయట ఏమో నేను మాంసం తినను అని అంటాం, మనసేమో చికెన్ పకోడా బాగుంది కొంచెం తినింటే బాగుంది, ఆడ మంచి లేత మాంసం దొరుకుతుందంట, తలకాయ మాంసం. అంటే మనిషి ఆలోచన మనసు బయట ఏమో నేను తినను, నేను ఒక పూటనే తింటా, ఏమో కొంచెం వనకడ వచ్చినట్టుంది, కళ్ళు తిరుగుతున్నాయి, కొంచెం ఏదైనా పండ్లన్నా తెప్పించుకొని తిందాము. ఆ విధంగా మనసు ఒక రకంగా, ఏ నేనేం తిననబ్బా అని నోటితో ఒక రకంగా, చేతల్లో ఒక రకంగా, అంటే బయట ప్రదర్శన కోసము చేసే రకంగా ఉండకూడదు ఇంద్రియ సంయమం. ఇంద్రియ అంటే ఇంద్రియాలను సంయమించుకోవడం అంటే మూడు ఒకటే సంయమించుకోవాలి. మనసు ద్వారా మనం ఏదైతే మనసులో అనుకుంటున్నామో అది వాక్కు ద్వారా రావాలి బయటికి. మనసు వాక్కు ద్వారా ఏదైతే అనుకొని వస్తుందో అదే చేతుల ద్వారా కూడా ఉండాలా, అది సంయమం. ఇక్కడ ప్రదర్శన కోసము కొంతమంది మేము ఇంద్రియాలను నిగ్రహించుకున్నామని పలుకుతూ మనసులో మాత్రము ఆ ఇంద్రియాలను తృప్తిపరచడానికి ఆ విషయ వాసనలను గ్రహిస్తూ ఉంటారు. వీళ్ళు రెంటికి చెడ్డరేవుడు అయిపోతారు. ఇట్లా పరమార్థానికి దూరం అయిపోతారు, అంటే పరమాత్మునికి దూరం అయిపోతారు. ఈ విషయాలు ఈయన డంబాచారి, ఈయన ఆకరణకు మాత్రమే ఇట్లా ఉన్నాడు కానీ ఈయనకి ఏమీ నిగ్రహం లేదు అని బయట కూడా ఎప్పుడో ఒకసారి అది దాగక మానదు, ప్రచారమై తీరుతుంది. అంటే రెండుకి చెడ్డ రేవవుతాడు. కొంతమంది ఉంటారు అని కొంతమంది గురించి చెప్తాడు. ఇప్పుడు సాధకుల సంగతి ఉంటుంది.
కొత్తగా సాధనకు ఇప్పుడు ఈ సత్సంగం ద్వారా కానీ జ్ఞానుల ద్వారా కానీ మనసు ఎప్పుడో ఆ కర్మల పరిపక్వమై నేను పరమాత్మలో అంటే పరమాత్మని గురించి తెలుసుకోవాలని ఒక ఆలోచన ముముక్షత్వం బయలుదేరి ఎట్లయితే మనసును సంయమించుకోవాలని కొంతమంది అప్పటికప్పుడే వాళ్ళు వయసులో చిన్నవాళ్ళు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరికైతే ఆ ఆలోచన తలంపు వచ్చిందో వాళ్ళు సాధన చేయడానికి మనసును సంయమించుకోవడానికి మొదలు పెడతారు. సంయమించుకోవడానికి ఇప్పుడు జపతప ఉపాస యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. ఆ యోగము పొందే ముందు వాళ్ళు కొంచెము మనస్సును సంయమించుకోవడానికి అభ్యాసం ద్వారా కానీ వైరాగ్యం ద్వారా కానీ సంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. ఈ మనసును సంయమించుకోవడానికి ముందుగా ప్రయత్నం మొదలు పెట్టేటటువంటి వాళ్లకు మనస్సు తొందరగా వశము కాకపోవచ్చు. నేను ఏకాదశి వ్రతం చేయాలనుకున్నాను, ఉపవాసం ఉండాలనుకున్నాను, కానీ ఉండలేకపోతున్నాను. ఈ అలవాటు కావడానికి కొంత వాళ్ళ సంగతి వేరు. ఎవరైతే సాధకులు ముందుగా కొంచెము సాధన చేసేదానికి ఉపయుక్తమయ్యేటటువంటి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే వాళ్ళ మనసు అంత తొందరగా సంయమించుకొని బడి ఉండదు. వాళ్లకు కొంచెం మనం అంబాచారులు అనేటటువంటి ఆ బిరుదుని వాళ్ళకు తగిలియకూడదు. ఎందుకంటే వాళ్ళు సాధకులు, వాళ్ళకి ఇంకా మనసు సంయమించుకోబడి ఉండదు కాబట్టి వాళ్ళు ఇంకా ప్రయత్నపూర్వకంగా ఇంకా చిన్న దశలో ఉంటారు కాబట్టి ఇప్పుడు ఏదైనా రావి చెట్టే ఉంటుంది, అది ఎత్తుగా పెరుగుతుంది, ఊరికనే వంగిపోతుంటుంది. దానికి ఏం చేస్తారు, ఒక కర్రని గట్టిగా కట్టి కొన్నాళ్ళ వరకు పెడితే అది మహావృక్షం అయిపోతుంది. దానికి కొంచెం ఆసరా ఊతం కావాలి, ఊత కర్ర అనేది దానికి తగిలిస్తారు. ఇక్కడ కూడా మనసుకి కొంచెము ధైర్యం చెప్పి సంయమించుకోవడానికి పెట్టాలా. వాళ్ళ సంగతి కాదు, సాధకుల సంగతి కాదు. కొంతమంది మిథ్యావాదులు, డంబాచారులు బయట మాత్రము ప్రదర్శనకి మేము అట్లా ఇట్లా, నేను చెప్తే అట్లా జరిగింది, నేను చెప్తే ఇట్లా జరిగింది, నేను అనుకుంటే ఏమన్నా అవుతుంది, నేను శాపం పెడితే బూడిదైపోతావు, ఏమేమో నేను అట్లా సాధించినా ఇట్లా సాధించా అని అని లోకాన్ని మభ్యపెట్టడానికి కొంతమంది తిరుగుతూ ఉంటారు. వాళ్ళ మనసును వాళ్ళు నిగ్రహించుకొని ఉండరు. వాళ్ళు చెప్పే మాట, వాళ్ళ తలంపు, వాళ్ళు చేసే కర్మ మూడు వేరే వేరుగా ఉంటాయి. వాళ్ళ మనసులో ఒకటి అనుకుంటుంటారు, ఇవన్నీ లోకానికి నాకేమి, అదేమో హరికథ వాళ్ళు చెప్తారు కదా, ఉల్లిపాయలు తినొద్దు అని చెప్పినాడంట పాపం హరికథ చెప్తా. ఆయమ్మ హరికథ ఎన్నికి వచ్చిందంట లేక లేక, వాయబ్బ మా ఆయన చెప్పినాడు మా స్వామి ఇంకా ఉల్లిపాయలు వేయకూడదు అని ఆయమ్మ వంట ఉల్లిపాయలు వేయకుండా చేసింది. ఏమే రుచి తక్కువ ఉంది అలా ఏమి ఎందుకు ఉల్లిపాయలు వేసలేవు అన్నాడంట. నువ్వే చెప్తావు కదా స్వామి మందికల్లా ఉల్లిపాయలు తినకూడదు అని, అందుకని వేసలేను. అవన్నీ మందికే, మనకు కాదు, మనకి ఇంకా రెండు ఉల్లిపాయలు ఎక్కువ అన్నాడంట. అట్లా చెప్పేదానికి మందికి ఒక రకము, ఆచరించే దాంట్లో ఒక రకము, చెప్పే దాంట్లో ఒక రకం, మనసులో తలంపు ఒక రకం. ఈ విధంగా మూడిట్లో తేడా ఉంటుంది. వాళ్ళు డంబాచారులు, వాళ్ళతో మనకు అవసరం లేదు. ఎప్పుడు కూడా ఒకరికి చెప్పుకునేదానికి కాదు, మనకు మనమే చెప్పుకోవాల సమాధానం. మన మనసుకు మనం చెప్పాలా. మందికి చెప్పేదానికే, నువ్వు ప్రదర్శన చేయడానికే, చేసేదానికే నేను మోక్షాన్ని పొందాలా అని. మోక్షం ఎవరికి కావాలి? నీకు కావాలి. నీకు మోక్షం కావాలన్నప్పుడు మందికి తెలియాలనా? జ్ఞానాన్ని మందికి పంచవచ్చు. ఈ జ్ఞానం ఒకరి సొత్తు కాదు, పరమాత్ముడు అందించిన జ్ఞానం ఒకరి సొత్తు కాదు. ఇది అందరికీ వెల్లడి కావాలా, అందరికి ప్రచారం కావాలా. ఈ జ్ఞానాన్ని ప్రచారం చేయవచ్చు, కానీ తన వ్యక్తిగత సంబంధమైనటువంటి గొప్పతనాలను మందికి చూపేయనిక పెడితే అది ప్రదర్శన అవుతుంది, అది మోసము. అంటే నీకెక్కడో మూలన నేను గొప్పవాణ్ణి అనిపించుకోవాలనే భుజాలు తడుముకునే బుద్ధి నీకుంది, అది ఉంటే నువ్వు భ్రష్టు పట్టిపోతావు. నీ వ్యక్తిగత గొప్పతనాలను గురించి లోకానికి వెల్లడి చేయాలా అని నీ మనసులో కొంచెమున్నా నీ గొప్పతనం గురించి గొప్పగా చెప్పుకునేదానికి ప్రదర్శన చేస్తూనే ఉంటావు, అది నిన్ను ఇబ్బంది పెడుతుంది. పరమాత్మని సంబంధించినటువంటి ప్రామాణిక జ్ఞానం గురించి పది మందికి తెలిసేదానికి చెప్పుకుంటా పోతే నీ పేరు గొప్ప గొప్ప కోసం కాదది, పరమాత్మతత్వము గొప్ప కోసము, పరమార్థము తెలిపేదానికి ప్రమాణాన్ని పది మందికి పరిచయం చేస్తే అది మంచిదే. ఇక్కడ ఎటువంటి వాళ్ళు ఉన్నారయ్యా అంటే మిథ్యాచారులు ఉన్నారు కొంతమంది. తమకు తెలిసింది కొంచెము, చెప్పేది ఇంకొంచెం కొండంత, ప్రగల్భాలు ఆచరించేది ఏముండదు. ఇంకా ప్రగల్భాలు ఇంకా ఎట్లా ఉంటాయంటే అంత గొప్పగా చెప్పుకొని ప్రగల్భాలు చెప్తే అది నిన్ను కాదు అందరినీ ఇబ్బంది పెడుతుంది. అటువంటి సంయమము పనికిరాదు. నేను బాహ్యేంద్రియాలైనటువంటి కర్మేంద్రియాలను, జ్ఞానేంద్రియాలను అంతరేంద్రియమైనటువంటి మనస్సుతో అరికట్టినాను అని చెప్పుకోవడానికే నువ్వు చేస్తున్నావు, కానీ నిజంగా నీతో నీ మనసు జయించబడిందా, అరికట్టబడిందా అంటే లేదు. అది ఎప్పుడో ఒకసారి నీ చేతుల ద్వారా బయటపడేది ఖాయము. నువ్వు ప్రపంచానికి మిథ్యావాదివని, డంబాచారివని తెలిసేది ఖాయము. బలవంతంగా నువ్వు నిగ్రహించుకోవడానికి ప్రయత్నం చేస్తావు ఇంద్రియాలను. నీ మనసు వశము కానప్పుడు ఆ మనసే ఆ ఇంద్రియాలను విచ్చలవిడితనం వైపు మళ్ళిస్తుంది. దాని వలన ఎవరికి ఇబ్బంది అవుతుంది? నీకే ఇబ్బంది అవుతుంది. ఇట్లా ఇంద్రియాలను సంయమించుకోవాలా. ఏకాదశి అంటే ఏమి? దశేంద్రియాలు, అంతరేంద్రియమైనటువంటి మనస్సు.
దశేంద్రియాలు అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు. ఐదు జ్ఞానేంద్రియాలు అంటే త్వక్, చక్షు, శ్రోత్ర, జిహ్వ, గ్రహణాలు. త్వక్ అంటే చర్మము, చక్షు అంటే కళ్ళు, శ్రోత్ర అంటే చెవులు, జిహ్వ అంటే నాలుక, గ్రహణ అంటే ముక్కు. ఇవి ఐదు జ్ఞానేంద్రియాలు. వాక్, పాని, పాద, ఉపస్థ, పాయువులు. వాక్కు అంటే మాట కర్మేంద్రియము, నాలుక జ్ఞానేంద్రియం. మాట కర్మేంద్రియం, నోరు కర్మేంద్రియం, నాలుక జ్ఞానేంద్రియం. వాక్కు పాని, పాని అంటే హస్తాలు, పాద అంటే కాళ్ళు, ఉపస్థపాయువులు అంటే విసర్జక అవయవాలు, ఒంటికి దొడ్డికి పోయేటట్టు. ఇవి కర్మేంద్రియాలు. ఈ పదేంద్రియాలను సంయమించేది అంతరేంద్రియమైనటువంటి మనసే. ఈ ఇంద్రియాలను సంయమించుకుంటేనే ఏకాదశి వ్రతం పూర్తవుతుంది. ఊగే నేను ఉపవాసం ఉన్నానని రెండు పళ్ళు ఒగ్గాని ఒక కేజీ ఉప్మా లాగిస్తే అది ఏకాదశి కాదు. అంటే ఈ హా ఆహార నియంత్రణతో పాటు రుచి నియంత్రణకు వస్తుంది అది. మనస్సును నిరంతరము దైవభక్తితో, మన మనసును నియంత్రము పరమాత్మ ధ్యానముతో, పరమాత్మని జపముతో చేసుకుంటూ ఆహార నియమాలతో పాటు మనసును సంయమించుకోవడానికి, మనసును నిగ్రహించడానికి, మనసును జయించడానికి ఏకాదశి వ్రతం అందరము చేస్తాం. ఇది మనసా వాచా కర్మన ఏకమై చేస్తేనే ఏదైనా ఫలితం ఇస్తుంది. మనసా వాచా కర్మన ఒక్కొక్కటి ఒక్కొక్క రూట్లో ఉంటే అది నిన్ను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. నిన్నే కాదు, నీతో పాటు సహచరించేటటువంటి వాళ్ళను కూడా. ఇప్పుడు శివదీక్ష తీసుకుంటారు పెద్దవాళ్ళు, వాళ్ళ గురించి మనం చెప్పుకోకూడదు, స్వాముల గురించి. గురువు ఎట్లా నడుచుకోమంటే శిష్యులు అట్లా నడుచుకుంటారు. ఏదో గురువుకి వయసు అయింది, ఆయన నేను తట్టుకోలేనప్ప, ఒక పూట పొద్దున్న పాలు గ్లాస్ తాగుతా, ఇంత బురుగులు తెప్పించుకొని తింటా, మళ్ళీ రాత్రి ఇంత పండ్లు తింటా, టిఫిన్ బిచ్చ రాత్రి ఒగ్గాని ఇడ్లీ వడ ఏమి అయితే చేసుకొని తిని ఉండమో శివదీక్షలో అన్ని రుచికరమైనవి చేసుకొని తింటారు. టిఫిన్ బిచ్చ. ఇంకా నువ్వు దీక్ష ఏడ ఉన్నట్ట? గురువే ఆ రకంగా పోతే శిష్యుడు ఎట్లా పోతాడు? ఇంకా ఆహార నియమాలు పాటించకుంటే నీకు మనసు ఎట్లా వశమవుతుంది? అన్నీ ఒగ్గాని బజ్జీలు చేయించుకుంటేవి, ఇడ్లీ వడలు చేయించుకుంటేవి, చపాతీలు, ఇవి అంటే మనసును సంయమించుకునే విధానం ఎట్లా ఉంటుందయ్యా అంటే నియమం అంటే నియమమే, అట్లా పెట్టాలి. అట్లా నియమాలను ఉల్లంఘించి నీ మనసు ఎప్పుడు కూడా పొరపాటు చేస్తూనే, చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అది ఎప్పుడు తప్పుతుందో తప్పిస్తుంది, సరైన సమయంలో తప్పిస్తుంది. అటువంటి మనస్సును నువ్వు నియంత్రించుకోకపోతే ఇంకా లాభం లేదు, నీకు ఆత్మజ్ఞానము సాధ్యమయ్యేది కాదు. మనసు నుంచే కదా నీకు ఈ గతి పట్టింది. మనసు నుంచే సంకల్పాలు, మనసు నుంచే సంకల్పాల నుంచే వాసనలు, వాసనల నుంచే సంస్కారాలు, సంస్కారాల నుంచే కర్మలు, కర్మల నుంచే దేహాలు.
ఈ తతంగమంతా దేని నుంచి? మనసు నుంచే కదా. మరి ఈ మనసును సంయమించుకునే దానికే కదా ఇంత జ్ఞానము చెప్తూ ఉన్నాడు శ్రీకృష్ణుడు. ఆ ఏకాదశి అంటే ఇంద్రియాలను సమాన స్థాయి ఏకోన్ముఖం చేసి సంయమించుకునేదానికి ఏకాదశి వ్రతం ఉంది. మనుషులేనా చేసేది ఏకాదశి వ్రతం? మహాయోగి, బ్రహ్మచారి, చిరంజీవి, మా మూల పురుషుడు, మేము కూడా ఏకాదశి వ్రతం చేస్తాయని మీటింగ్ పెట్టినాయంట. పాపం అన్ని వానరులన్నీ కలిసి మీటింగ్ పెట్టినాయంట. ఏమబ్బా మానవులకే అంత ఇది ఉందే, ఏకాదశి ఏకాదశి అని చేస్తారు, రాత్రి అట్లా చేస్తారు, భజన చేస్తారు, పొద్దున మంచి మంచివి చేసుకొని తింటారు. మనం చేయలేమా? మనకి మన దేవుడు రాముడు కదా, మన మూలపురుషుడు చిరంజీవి హనుమంతుడు ఉన్నాడు కదా, ఆయన దయ ఉంటే మనకు అన్నీ, ఆయనే మనకు మూలం, ఆయన ఆజ్ఞనే మాకు ఆజ్ఞ. మేము కూడా అందరం ఏకాదశి చేద్దాము అన్నాయంట. సరే మీటింగ్ పిలుస్తున్నారంట. ఆ తోటలో ఉన్నోళ్ళని, ఈ తోటలో ఉన్నోళ్ళని, ఈ కొండలో ఉన్నోళ్ళని, ఆ కొండలో ఉన్న అందరూ పిలిచినారంట. పాపం అన్ని మీటింగ్ పెట్టినాయి. అందరూ ఇంకా ఏం మీటింగ్ అంటే ఇంకా పెద్ద బహిరంగ సభ మాదిరి పిల్ల కోతులు, తల్లి కోతులు, ముసలి కోతులు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ, పాయములు అందరూ వచ్చేసినారు. ఏం లేదబ్బా, మనుషులది చాలా ఎక్కువైపోయింది ఈ మధ్యన, వాళ్ళు అన్ని దేవాలయాలు దండికి కడుతున్నారు, పూజలు ఎక్కువ చేస్తున్నారు, ఇంతకుముందు మాదిరి కాదు, ఇప్పుడు అంతా బాగా తెలుసుకున్నారు, వాళ్ళు అన్ని వ్రతాలు చేస్తున్నారు, మనం ఒక వ్రతమన్నా చేయకూడదా? ఏం వ్రతం చేయాలి? మనం ఏకాదశి చేద్దాం. అరే వాళ్ళంటే మనుషులు, వాళ్ళు జ్ఞానంతో ఉన్నారు, వాళ్ళు మనసును సంయమించుకున్నారు, మనకు ఎట్లా సాధ్యం? ఏం సంయమించుకునేది, ఏం సాధ్యమయ్యేదేముంది? ఏకాదశి అంటే ఉపాసం ఉండాలా? ఉపాసం ఉండలేమా మనం? ఉపాసం ఉందాము, మంచిదబ్బా ఉపాసం ఉందాం. ఎట్లా? ఏ రోజు అంటే ఏకాదశి నాడే ఉపాసం ఉండాలి. సరేలేపా, ఉక ఉపాసము ఏకాదశి నాడు ఉంటారు. ద్వాదశి ఏమో సాయిబ్ అంటాడు కదా, ఏకాదశి అచ్చానై ద్వాదశి బహుత్ అచ్చాయ అని ఏమో అంటారు కదా. ద్వాదశి ఏకాదశి ఇంటికి పోతే ఏం పెట్టలేరంట, ద్వాదశి నాడు బ్రహ్మాండంగా బచ్చ భోజనం పెట్టినారంట. ఒరేనమ్మ ఏకాదశి ఏం బాగలేదు, ద్వాదశి బాగున్నాడు అని అంట సాయిబు. అట్లా వాళ్ళంటే మంచి మంచి చేసుకొని తింటారప్ప, ద్వాదశికి మనకేం వంటలు వస్తాయా గింటలు వస్తాయా? మనం ద్వాదశి ఎట్లా అంటే ఏకాదశి వ్రతం చేసి ఆ రోజు ద్వాదశి ఘడియల్లో వచ్చినప్పుడు మనం ఇంత పండు తా తిని నీళ్లు తాగితే అయిపోయా, మనం కూడా రామ భజన చేసి తరిద్దాము, ఏకాదశి చేద్దాం. మంచిది ఉంది ఆలోచన, బాగుంది అని అందరూ తీర్మానం చేసినారు. మంచి మాట కదా, మనం తరించేదానికి చాలా మంచి మాట, మంచి ఆలోచన చెప్పినారు మీరు. సరే ఓకే, అందరూ ఓకే చేసేసినారు. ఒక ముసలి కోతి లేచిందంట, ఏమప్పా మీరంటే పాయమోళ్ళు, మేము ముసలోళ్ళము, కొంచెం సన్న సన్నపిల్ల తల్లులు ఉన్నారు, సన్నపిల్ల వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఏకాదశి మీతో పాటు మేము చేస్తాము, మరి ఏకాదశి రోజు ఉపాసం ఉంటాము, ఆ ఉపాసములో మా శక్తి సన్నగిల్లిపోయి ఉంటుంది, మాకి మేము ఉండేది కొండల్లో ఉన్నాము, మాకు తోట ఉండేది దూరం ఉంది, గబుక్కున మనం పోతిమి, తోట వాడు కావులు కాసేటోడు వచ్చా ఇడిసాలతో కొట్టా, బాణాలు ఇడిసా, మమ్మల్ని అట్ట చేసా ఇట్ట చేసా అంటే మాకు ఆయాల పండ్లు దొరకలేదనుకో, మా వయసు అయిపోయింది, మేము ముసలోళ్ళము, మాకు ద్వాదశి చేయకముందే మేము మోక్షాన్ని పొందేటట్టు ఉన్నాము, మా గతి ఏమి అనిందంట ముసలోళ్ళు. మేము కొంతమంది ఉన్నాము, మా పరిస్థితి ఏమి, ముసలోళ్ళమైనాం కదా, ఏకాదశి చేసి నీరసించిపోయి ఉంటాం, మేము తోటకు పోయి పండ్లు తెచ్చుకునే శక్తి మా దగ్గర లేదు, తోటకి కావలి ఉంటారు, మాకేమన్నా ముసలోళ్ళ కోసం ఏమన్నా ఇంత మీరు ఏర్పాటు. ఏ ముసలోళ్ళ కోసం ఏమి చిన్నపిల్ల తల్లులు ఉన్నారు, చిన్న కోతులు కూడా ఉన్నాయి, ముసలోళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ కోసం మనము ద్వాదశి నాడు వాళ్ళు ఈ కొండల దేవలం కాడే ఉండి ఈడ మీటింగ్ హాల్లోనే ఉండి వాళ్ళు ద్వాదశి గడియలు తీర్చుకునేదానికి ఉపాసం ఇడిసాల కదా నీళ్లు తాగి, కాబట్టి మీకోసం మేము పండ్లు ఫలాలు ఇక్కడే తెచ్చి పెడతాము మాట ఇచ్చినాయి పాయం కూతుళ్ళని. ఏకాదశి నాడంటే ఇంకా వాళ్ళంటే బియ్యం బ్యాళ్ళు బచ్చాలకు వేసుకొని మరుసటి రోజు పాశం గీశం చేసుకుని వంట చేసుకుని తింటారు. మనమేం వంట చేసేదేముంది, పాయముళ్ళందరూ కలిసి యువకులందరూ కలిసి తోటలకు పోయి కంటికి కోరిన పండ్లు తెద్దాం, మాగినేటివి మంచి మంచి తెచ్చి కుప్పకు పోసినారంట. గుమ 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 మధురమైన వాసన వస్తుంది. రా సాయంత్రమే తెచ్చేసినాయి కోతులన్నీ రెడీగా, రేపు ఏకాదశి చూడు అని చెప్పినాను. ఏకాదశి ఉపాసం ఉండాలి కదా, ఈయన్నే అందరం ఏకాదశి చేద్దాం, ఎక్కడ పోయేది లేదు, ఇంకేం ద్వాదశి కూడా ఇక్కడే చేయొచ్చు, ఇంకా తల్లి పిల్ల ముసలోళ్ళు అనేది లేదు, ఈడే ద్వాదశి చేసేస్తామని చెప్పినారు. ఇంకా మీటింగ్ పెట్టినారు, అన్ని పాపం కుప్పలు కుప్పలు తెచ్చి పెట్టినారు, అన్ని మధుర ఫలాలు తెచ్చినాయి, మంచి వాసన వస్తుంది. ఇంకా అన్నీ కూర్చున్నాయి ఏకాదశి చేయనికే. ఇంకా జపం చేయాలని రామ జపం మొదలు పెట్టినాయంట. జపం చేస్తే దాంట్లో ఒక పిల్ల కోతి ఉందంట, ముసలి కోతి ఉందంట. ఏంరా పిల్ల కోతికేమి తొందరగా ద్వాదశి చేయాలని, ముసలి కోతికేమి ఏకాదశిని అమ్మ ఉపాసం ఉంటే నేను వనకడ వస్తుంది నాకు, నేను కళ్ళు తిరిగి పడిపోతాను, ఎట్లన్నా కానీ దాని దగ్గర పోయి కూర్చుందాము, పండ్ల కాడ కూర్చుందాము, ముందే ఇవి కోతులు ఎట్టి కోతులు అన్నీ అన్నీ ఎగిరెగిరి ఎగిరి అన్నీ తీసుకొని పోతే నాకు పండు దొరక్కుంటే కష్టము, నేను రెండు మూడు పండ్లన్నీ దగ్గర తీసి పెట్టుకునేటట్లు పండ్ల దగ్గరే కూర్చున్నాలా అని ముసలి కోతి పోయి కూర్చుందంట. అది పోయి కూర్చున్నా, నేనేం తక్కువనా, నేను పోయి పండ్ల కూడా కూర్చుంటున్నాని వచ్చి కూర్చుందంట. ఇంకో కోతి ఇంకో కోతి కూర్చుంది, అన్ని పండ్ల గర్రనే కూర్చున్నాయంట. పండ్ల గర్రనే కూర్చున్నాయి. మధ్యాహ్నం అయింది. అప్పటికి మధ్యాహ్నం అయిందంట, సాయంత్రం అవుతా ఉంది. ఒరే రాత్రికిన పడుకుంటుమి, అన్నీ ఎత్తుకుపోయి దాపెట్టుకొని అవి ఒక్కడే ద్వాదశి చేస్తే మన గతి ఏమి అని అనుకున్నంట. ఇంకా పొద్దు మునిగితే ఎట్లా, ఏం లేదబ్బా అందరూ కొట్లాడుకుంటారు అని అందరికి అనుమానం వచ్చింది. పాయమోళ్ళు జంపు చేతులు ఉన్నదే ఫలారం అని అందరూ ఎత్తుకుపోతే కష్టము, ముసలోళ్ళ దగ్గర పిల్లల దగ్గర కొన్ని పండ్లు పెడదామి, అవు ఇది కూడా బాగుందని పండ్లు అందరి దగ్గర పెడదామని పంచినారంట. ఇంకా ఏకాదశి అయిపోలేదు, మధ్యాహ్నం అయింది, సాయంత్రం అవుతుంది, రేపటిది ద్వాదశి, ఇవాళ కాదు. అందరి దగ్గర కుప్పలు పెడదామని కుప్పలు పెట్టినారంట. వాళ్ళ మనసు ఎక్కడుంది? పండ్ల మీద ఉంది. రామభజన ఇడిచిపెట్టినారు. ఒక కోతి అంటదంట, ఏమబ్బా నేను కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే నా పనులు ఎత్తుకపోతే ఎట్లా? నేను ఏం లేదు, నాకు చేత కాదు, నేను మింగను, నోట్లో పెట్టుకుంటాను. ఓ కోతి ఏమనిందంట, నేను మింగనప్పా, నాకు అనుమానం ఉంది, నాకు చేత కాదు, మీరు పాయమోళ్ళు, నావన్నీ ఎత్తుకపోతే ఎట్లా? నాకేం ముందర పెట్టినారు మీరు, మీరు ఎత్తుకపోరనే దానికి గ్యారంటీ ఏముంది? నేను మింగను, మింగితే కదా ద్వాదశి, నోట్లో పెట్టుకుంటే ఏం తప్పేముంది, నేను నోట్లో పెట్టుకుంటాను అని. ఇంకోటి ఏమనిందంట, నువ్వే అట్లా చేస్తే పెద్దోని, ఇంకా మేమే ఎట్లా, మావేం ఎత్తుకపోరా, నేను పెట్టుకుంటా నేను పెట్టుకుంటా అని అన్నీ అప్పటికే నోట్లో పెట్టుకున్నాయంట. అన్నీ నోట్లో పెట్టుకున్నాయి. పొద్దు మునుగుతుంది, ఇంకా ఏకాదశి అయిపోలేదు, రాత్రి తెల్లారుజామున ద్వాదశి వస్తుంది, అప్పుడు తినాల. తినే ముందర అన్ని పాపం పనులు తెచ్చు. అంటే మనసు అనేది ఎట్లా ఉంటుందంటే ఇట్లే ఆట చంచలం, ఇదింత ఏమవుతుందిలే, ఇదింత ఏమవుతుందిలే, ఇదింత ఏమవుతుందిలే. ఆఖరికి ఆటకొచ్చా జపం చేసేది ఇడిచిపెట్టరి, భజన చేసేది ఇడిచిపెట్టరి, పండ్ల మీద మంచి వాసన వస్తుంది, ఈ పండ్లు నేను తెచ్చిపెట్టినట్టు నాకు కాకుండా పోతాయి, నేను తినకుండా వానికి ఎందుకు తినిపించాలని తెచ్చినోడు పెట్టుకునే, నాకు దొరకకుండా ఉంటుందని పిల్ల కోతి పెట్టుకునే, నాకు చేత కాదు అని ముసలి కోతి పెట్టుకునే, అన్నీ పెట్టుకునే. పెట్టుకుంటే ఏమబ్బా మీరు అంతా పెట్టుకుండ్రి, మరి ద్వాదశి చేస్తారా లేదా ఏకాదశికే ముగిస్తారా అని అన్నికి బాయనంట. ఒక కోతి గుటుక్కున పోయిందంట ఒక పండు, జాంపండు లోపలికి. ఇది చూసా, ఆహా నువ్వు ద్వాదశి చేయకముందే ఏకాదశి నాడే పండు తింటివి, నేనేం తక్కువనా, నాకు ఆకలి లేదా, నాకు చేత కాకుండా ఉంది, మరి నేనేం తక్కువనా అని అది మింగానంట. ఒకరిని చూసి ఒకరు ఆట ఆడుకుంటా మొత్తం వనమల్లా పండ్లన్నీ చిందరవందర చేసి పండ్లన్నీ తినేసినాయంట. ఏమప్పా ఏకాదశి అయిపోయానా అంటే, ఒరే మనిషి మనిషే, వానరం వానరం. ముసలి కోతి నవ్వుతుందంట, నేను అనుకుంటే అప్పుడే మీరు తక్కువనేళ్ళు కాదు, ఇది బాగా తినింది పండ్లు, ద్వాదశి ముందే చేసేసింది, నా మాట వినరు మీరు, మీకు బుద్ధి రావాలని ఎట్ట చేస్తారు అని అనుకుంటే నెమ్మ ద్వాదశి కథ ఇడిచిపెట్టరా, ఏకాదశి బాగుంది, దినం ఏకాదశి ఇట్లే చేద్దామని అంటది.
ద్వాదశి సంగతి మనకు తెలియదు, ఈ ఏకాదశి కల్లా మీరు ఇట్లే పండ్లు దాండి, ఇట్లే ఏకాదశి చేద్దాము అనిందంట. కడుపు నిండా తినేసినాయంట. అట్లా చెప్పే మాట ఒకటి, చేసేది ఒకటి, మనసులో ఒకటి ఆలోచన. ఎప్పుడైతే పండ్లు తిందాం ఎప్పుడైతే పండ్లు తిందామని పండ్లు తెచ్చినప్పటి నుంచి అనుకుంటూనే ఉండయి. దానికి పండ్లు తినేది మనసులో ఉంది. ఏం చెప్తుంది? నేను ముసలిదాన్ని, నాకు చేత కాదు, నేను పండ్ల పండ్ల ముందర పోయి కూర్చుంటా, మీరు ఎత్తుకుపోతే ఎట్లా? దానికేమి వాళ్ళు చూడకుండా ఒకటి ఏటేయాలని దానికి ఉంది, లోపల తినాలని ఉంది. చెప్పేది నాటకం చెప్తుంది, వచ్చింది నాటకం చెప్పింది, మనసులో ఒకటి ఉంది, చేతల్లో ఒకటి, నోట్లో పెట్టుకుంటా నేనేం మింగుతానా అనింది. ఇంక నోట్లో పెట్టుకున్నాక మింగేదేమి, నోట్లో పెట్టుకునేదేమి? ఏకాదశి పూర్ణంగా చేసినాయంట. అంటే ఈ కథ కోతులను కించపరిచేది కాదు, మనల్ని మనము తెలుసుకొని హెచ్చరిక చేసుకుని జాగ్రత్త పడేదానికే. మన మనసే కోతి, మన మనసే కోతి. దానికి హెచ్చరిక ఎట్లా జరుగుతుంది అంటే అది చెప్తూనే ఉంటుంది మనసు లోపల, ఏ నువ్వు పొరపాటు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు. ఒక పక్క చెప్తుంటుంది, ఏమవుతుంది, ఏ అంతమందిలో నేను ఒక్కరిని ఒక పండు తింటే ఏమవుతుంది, నాకు షుగర్ ఉంది, నేను ముసలోన్ని, నేను చిన్నపిల్లగాని, నాకు తప్పేముంది, నేను సన్నపిల్ల తల్లిని, పండ్లు నేను తెచ్చినాను ఇంతమందికి పెట్టి నాకే లేకుంటే అది అట్లనే, ఇది ఇట్లా అనుకున్నా, అది ఇంకోటి ఇట్లా అనుకున్నా, అన్నీ అనుకున్నాయి, అన్నీ మాత్రం తినేసినాయి. కాబట్టి ఏ వ్రతము చేయాలన్నా మనసును సంయమించుకోవాలా అంటే మనస వాచ కర్మణ పరిణతి సాధించకపోతే వాళ్ళు ముముక్షత్వం ఎట్లా, మోక్షాన్ని ఎట్లా పొందుతారు? మనసే కదా బంధానికి కారణం, మనసే కదా ముక్తికి కారణం. మన ఏవ మనుష్యాన కారణం బంధమోక్షయో బంధాయ విషయాసక్తం. విషయాసక్తమే బంధం. ఈ రుచి బాగా తినాలా, ఇంత మంచి వాసన వస్తుంది నేను తినకుంటే ఎట్లా అనేదే బంధం. అయిపోయా ఏకాదశి, మళ్ళా నెలకి పదహైదు దినాలకే వస్తుందిలే. శుద్ధ ఏకా శుద్ధ ఏకాదశి రావాలంటే మళ్ళీ పదహైదు రోజులు వెయిట్ చేయాలా, నెల వెయిట్ చేయాలా, మామూలు బహుళ ఏకాదశి మళ్ళీ పదహైదు రోజులకి వచ్చి. అట్లా కొంతమంది యోగులు అని అనిపించుకొని, జ్ఞానులు అని, భక్తులు అని పది మందికి తెలిసేది అంటే ప్రపంచానికి చెప్పుకునేదానికే ప్రయత్నం చేసేదానికే వాళ్ళు ఆచరించినట్లు కనిపిస్తారు. అంటే ఒకరి గురించి చెప్పకూడదు, అట్టటోళ్ళు కూడా ఉంటారు, మీరు అట్టటోళ్ళు కావద్దండి అని పరమాత్ముడు చెప్తున్నాడు ఇక్కడ. నేను కాదయ్యో, మళ్ళీ ఎవరినో విమర్శ చేస్తున్నారని నా మీదకి వచ్చారు. కర్మేంద్రియాని సంయమ్య ఆస్తే మనసా స్మరన్.
మనసులో స్మరించేది ఒకటి, కర్మేంద్రియాల ద్వారా ఆచరించేది చేతులతో చేసేది ఒకటి, జ్ఞానేంద్రియాల ద్వారా వాటిని పొందాలా అనుకునేది ఒకటి. చెప్పేది ఒకటి, అనుకునేది ఒకటి, చేసేది ఒకటి. ఈ విధంగా ఉంటే ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచార స ఉచ్యతే. వాళ్ళు ఇంద్రియార్థముల కొరకే ఉన్నటువంటి మూఢులు. కేవలం ఇంద్రియాలను తృప్తిపరిచేదానికి వాళ్ళు లోకంతో పని లేకుండా, సిగ్గు ఎగ్గు లేకుండా ముక్తిని ఆశ ముక్తిని ఆశించినట్లు కనిపించినట్లు కనిపిస్తారు, కానీ మోక్షాన్ని పొందేదానికే ప్రయత్నం చేస్తున్నట్లు. కానీ వాళ్ళ చేతల్లో, వాళ్ళ ఆలోచనల్లో, వాళ్ళ మాటల్లో తేడాగా వాళ్ళు ప్రవర్తించి మిథ్యాచారులుగా, డంబాచారులుగా మిగిలిపోతారు. దాని వలన ఏమి ప్రయోజనము? ఒకరికి చెప్పుకోవాల్సిన పనిలే నీ భక్తి గురించి, నీ సాధన గురించి, నీ తత్వం గురించి చెప్పుకుంటూ తిరిగేదానికి నేను అట్టా ఇట్టా అని చెప్పుకోవాల్సిన అవసరమేమో. తరించేది ఉంటే తరించు, సంతోషమే కదా. నీవు తరిస్తే మంది కూడా నిన్ను చూసి తరించాలి కదా. నేను డంబాచారంతో నేను అట్లా ఇట్లా అని చెప్పేదానికి అవసరం లేదు. నువ్వు తరించేదే కావాలా అని సంయమనం గురించి చెప్తున్నాడు, ఇంద్రియ సంయమనం గురించి చెప్తున్నాడు. ఆ ఇంద్రియ సంయముడే సంజయ్.